ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుంద జ్యువెలర్స్ ఇప్పుడు చందానగర్ ఏప్రిల్ నైన్టీన్త్ గొప్ప ప్రారంభం వెల్కమ్ టు ఐడ్రీమ్ మీడియా సో ఊపిరితిత్తుల్లో నిమ్ము చేరడము కఫము దీనివల్ల ఏంటంటే ఉబ్బసం ఇలాంటివి వస్తూ ఉంటాయి సో ఊపిరి ఆడినట్లుగా ఉంటుంది సో దీనికి ఈజీగా వెజిటబుల్ జ్యూసెస్తోనే చెక్ పెట్టవచ్చు మరి దీనికి ఏ వెజిటబుల్ బాగా పనిచేస్తుంది సో ఆ జ్యూస్ తయారీకి కావాల్సిన పదార్థాలు ఏంటి ఏ విధంగా వాడుకోవాలి వివరాలు తెలుసుకుందాం ప్రముఖ వెజిటబుల్ థెరపీ స్టాండర్డ్ సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గురుజీ గారు గురుజీ నమస్తే అండి సూర్యస్మృతులు గురువు గారు సో జనరల్గా వెజిటబుల్స్ అంటే మనం జనరల్గా కర్రీస్ చేసి తీసుకుంటూ ఉంటాం కానీ మీరు చెప్తారు ఏంటంటే వెజిటబుల్స్ని కాంబినేషన్ ఆఫ్ జ్యూసెస్ తయారు చేసి తీసుకుంటే అనారోగ్య సమస్యలకి చెక్ పెట్టవచ్చు అని సో ఉబ్బసము ఊపిరితిత్తుల్లో కఫన్ చేరినట్లుగా నిమ్ము చేరినట్లుగా ఉండడం ఇలా చాలా కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు దానివల్ల ఏంటంటే ఊపిరి ఆడినట్లుగా ఉంటుందని కూడా చెప్తూ ఉంటారు అయితే దానికి వెజిటబుల్స్ చాలా బాగా పనిచేస్తాయి వెజిటబుల్ జ్యూసెస్ కాంబినేషన్ ఆఫ్ వెజిటబుల్ జ్యూస్ తీసుకుంటే ఖచ్చితంగా పనిచేస్తుందని చెప్పారు ఏంటి గురువుగారు అది ఇంగ్లీష్లో ఒక వాడికి అంబులంటే అనకువ అనకువకి ఆపోజిట్ ఎగిరి ఎగిరి పడటం ఎగిరి ఎగిరి పడటం అంటే దగ్గుతున్నప్పుడు నువ్వు స్ట్రైట్గా నిలబడి స్టిఫ్గా తగ్గలేవుగా తగ్గుతున్నప్పుడు నీ టోటల్ బాడీ అంతా కూడా షేక్ అవుతుంది ఎగిరి పడుతుంది అదే పడుకుని తగ్గుతున్నప్పుడు బాడీ కూడా పైకి లేస్తుంది అంటే ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నాను అంటే ఇది ఇప్పుడు మనం ఆశ్వజ మాసంలో శరదృతు ఇప్పుడు ఈ సీజన్లో వచ్చేటువంటి విపరీతమైన ఇబ్బంది రీసెంట్గా పొద్దుటే వాళ్ళ చిన్నపిల్లలు లాస్ట్ మంత్ తనకి స్కిన్ ఇష్యూస్తో బాధపడుతూ ఉండే ఈ రోజు పొద్దుటేళ్ళు ఎలా ఉన్నా మీ అబ్బాయికి చర్మ సమస్య అంటే హాస్పిటల్లో అడ్మిట్ చేసాం స్కిన్ డిసీజ్కి అడ్మిట్ చేయాల్సిన అవసరం లేదు ఇప్పుడు వాళ్ళు అంటే నిమోనియా అని అడ్మిట్ చేసుకున్నారు అంటే ముందు ఇండికేషన్ ఏం చెప్పింది స్కిన్ విషయంలో బాడీ చెప్పింది రెండు నెలల క్రితమే అప్పుడు జరగాల్సిన ట్రీట్మెంట్ జరుగుంటే బాగుండేది తనకేం చేశారు అక్కడ ఏదో ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి ఇంకోటి ఏదో ఉన్నాయో సప్రెస్ చేస్తుంది అది అది సప్రెస్ చేయడానికి వాడినటువంటి టాబ్లెట్స్ ఏవైతుందో మన ఊపిరితిత్తుల గోడల్లో ఇరుక్కుపోయి అవి సరిగ్గా ఆ ఫ్లక్చువేషన్ లేక ఇబ్బంది పడుతూ ఈరోజు హాస్పిటల్లో నెవిలైజర్ మీద ఉండే స్థితికి వెళ్ళాం ఇక్కడ మనం ప్రాణవాయువు ప్రాణ అపాన వాయువును స్వీకరించి ప్రాణవాయువుని ఎలిమినేట్ చేస్తూ ఉంటాం ఉదాహరణ వాయువు సమాన వాయువు ఇలా మన వా మన శరీరంలో ఉన్నటువంటి వాయుమండల వ్యవస్థని నడిపించడానికి ఊపిరితిత్తులు చాలా అద్భుతంగా సహాయపడతాయి మనం అంటే కిడ్నీలు ఎసిడిక్ నేచర్ ఉన్నటువంటి వాటర్ని ఎలిమినేట్ చేస్తాం అలాగే బ్లడ్లో కూడా ఎసిడిక్ నేచర్ ఉంటుంది అది ఫిల్టర్ చేస్తే కిడ్నీలు లివర్ ఇలా పని చేస్తాయి ఊపిరితిత్తులు గాలిలో ఉన్నటువంటి ఎసిడిక్ నేచర్ని బయటకు పంపిస్తూ ఉంటాయి అంటే మనం అందుకనే నేను ఎక్కువ చెప్తూ ఉంటాను డీప్ ఫ్రైలు లేకపోతే నాన్ వెజిటేరియన్ ఫుడ్స్ మన శరీరంలో ఎజిటిక్ నేచర్ని ఎక్కువగా పెంచేస్తూ ఉంటాయి మరి అట్లని ఎలిమినేట్ చేయడానికి మేము కేవలం ఏదో మలద్వారం ద్వారా మోషన్ని పంపించడం ద్వారా ఎలిమినేట్ అవుతున్నాయి యూరిన్ ద్వారా యూరిన్ ఎసిడిక్ నేచర్ ఉన్నటువంటి వాటర్ వెళ్ళిపోతుంది మరి గాలిని ఎలా పంపించాలి ఊపిరితిత్తులు చాలా బలంగా పెంచేయాలి దానికి కావలసినటువంటి ప్రధానమైనటువంటి ఇంగ్రీడియంట్ మనకంటే ఇది బీ కాంప్లెక్స్ ఫ్యామిలీలో బిట్వెల్వ్ని ప్రధానంగా తీసుకుంటుంది ఇప్పుడు అందరికీ బీచ్ వాల్ కాబట్టి మ్యాక్సిమం అంటే ఇప్పుడు ఉన్నటువంటి పొల్యూషన్ ఏదైతుందో లంగ్స్ సరిగా చేయకపోతే మీకు వాళ్ళు డెఫిషియన్సీ వస్తుంది మనం ఫుడ్లో డెఫిషియన్సీని వెతుక్కుని బీకాంప్లెక్స్ టాబ్లెట్లు వేసుకుంటాం దానిలో నో యూజ్ ఇక్కడ మీరు మీ ప్రాణవాయువుని ప్రాణశక్తిని ఎక్కువగా బయటకు విడిచిపెడుతుంటారు అంటే ప్రాణం అంటే మనం ఇన్హేల్ చేసేది ఆక్సిజన్ ఎక్సైల్ చేసేది కార్బన్ డయాక్సైడ్ కాదు ఇది అపానవాయువును స్వీకరించడం ద్వారా ప్రాణవాయువుని బయటికి విడిచిపెడుతూ ఉంటాం ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన ఈ వాయువులు ఇదంతా మన ట్రీట్మెంట్ అంతా కూడా ఈ ఐదు వాటిల మీదే ఆధారపడి ఉంటూ ఉంటుంది అలాగే మనకు ఫైవ్ ఎలిమెంట్స్ మీద మూడు దోషాల మీద సప్త ధాతువుల మీద మన కూరగాయలు పనిచేస్తూ ఉంటాయి అంటే ఆహారమే ఔషధం వంటిల్లే వైద్యశాల అనడానికి ప్రమాణ వాక్యం వేదం వేదం ఏదైతే చెప్పిందో అది సత్యం నేను దాన్ని ఉపయోగించుకుంటాం ఇప్పుడు మీరు అడిగిన సమస్యకి కఫం దగ్గు అంటే అక్కడ ఏదో ఇబ్బంది ఉండడం వల్ల ఆ కఫం తీసుకొచ్చి పెట్టుకోండి శరీరం దాన్ని దగ్గితే ఆ జిగురు అంటుకుని ఆ బ్యాక్టీరియా ఆ వైరస్ లేక తక్కునటువంటి డస్ట్ పార్టికల్స్ ఆ ఫ్లమ్ రూపంలో బయటకు వస్తాయి మీరు తగ్గినప్పుడు ఏమొస్తుంది ఫ్లమ్ వస్తుంది ఫ్లమ్ వస్తుందంటే మీకు ఇన్ఫెక్షన్ ఉంది సమ్థింగ్ బ్యాక్టీరియా ఉంది ఆ జిగురు రూపంలో బయటకు వెళ్ళిపోతుంది లేదు డ్రైకాఫ్ వస్తుంది అంటే రెస్పిరేటరీలో ఎసిడిక్ నేచర్ పెరిగిపోయింది ఎసిడిక్ వల్ల కూడా డ్రై కాఫ్ వస్తుంది అందుకని రెండింటికి కాంబినేషన్గా మనం ఎసిడిక్ నేచర్ని తగ్గించుకోవడానికి హై కాస్మిక్ ఎనర్జీ ఉన్నటువంటి బూడిదగుమ్ముడికాయని తీసుకుంటాం అలాగే ఈ రెస్పిరేటరీకి ములక్కాడ ఊపిరితిత్తులకు అద్భుతమైనటువంటి ఔషధం చాలా అద్భుతమైనటువంటి ఔషధం అని చెప్పచ్చు మనకు రాజమండ్రిలో ఒక స్కూల్లో వ్యాన్ డ్రైవర్ అతను తనకు ఆస్తమా ఉంది కానీ వర్క్ చేయాలి నిద్ర వచ్చేస్తుంటుంది అంటే డ్రౌజీగా ఉంటారు వాళ్ళు ఊపిరితిత్తులు సరిగ్గా పని చేయకపోతే ఎలిమినేషన్ ప్రాణవాయువు సరిగ్గా బయటకు ఎలిమినేట్ చేయకపోతే డ్రౌజీగా నీరసంగా ఇస్తాం అంటే మన బాడీలో ఆ కార్బన్ పార్టికల్స్ బయటకు వెళ్ళం దీన్ని చిన్న ముక్క జేబులో పెట్టుకుని తను చేసుకున్న తనకు అయిపోయింది క్యూర్ అద్భుతంగా మనకు ఉపయోగపడుతుంది దీంట్లో మంచి బీట్ వల్ల దొరుకుతుంది ఇది మనం ఒక జానెడ్ ముక్క మాత్రమే తీసుకోవాలి ఎక్కువ తీసుకుంటే అంటే మీరు ఐరన్ టాబ్లెట్లు ఎక్కువ వేసుకున్న సరే మనం మలం గట్టి పడిపోతుంది చాలా ఇబ్బందిగా ఉంటుంది ఇది కూడా అంతే చిన్నదే తీసుకోవాలి ఎక్కువ తీసుకుంటే దీన్ని తట్టుకోవడం కష్టం అంటే బాడీలో ఆ వాయుమండల వ్యవస్థను కుదిపేస్తుంది ఖచ్చితంగా చిన్న ముక్క తీసుకోవాలి ఒక పిల్లలైతే ఒక అంగుళం కొంచెం పెద్దవాళ్ళు అయితే ఒక జానెడ్ ముక్క మాత్రమే తీసుకోవాలి దీంతో పాటుగా మనం అల్లం తీసుకుంటాం సైందవలవ్ మిరియాల పొడి తమలపాకులు రెస్పిరేటరీ సిస్టమ్ మెరుగుపరచుకోవడానికి రెస్పిరేటరీ అండ్ డైజెషన్ రెండింటికి లింక్ ఉంది డైజెషన్ గట్ హెల్త్ అది బాగుంటేనే మిగతా సిస్టమ్స్ అన్ని కూడా అంటే మనకి పన్నెండు సిస్టమ్స్ ఈ ఒక్కోదాని ఒక దాన్ని కాంబినేషన్ చేసుకుంటూ వెళ్తాం ఇది ఇది ఒరిజినల్ గా సహజంగా చెప్పాలంటే ఇది అశ్వేజ మాసంలో ఊపిరితిత్తులని బాగు చేసుకోవడానికి ఆస్తమా రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కి స్కిన్ ఇష్యూస్ ని బాగు చేసుకోవడానికి ఇది అద్భుతమైనటువంటి నెలగా చెప్పవచ్చు మనంతా కూడా ఆయుర్వేద వైద్యం అంతా కూడా మాసాల మీద ఆధారపడి వెళ్తూ ఉంటుంది హై కాస్మిక్ ఎనర్జీ ఉంటుంది ప్రకృతిలో ఇప్పుడు మనం తీసుకునే ప్రతి పదార్థము అద్భుతమైనటువంటి ఔషధంగా పనిచేస్తుంది అందుకనే మనకి అమ్మవారి దేవీ నవరాత్రులకి ప్రారంభం ఇక్కడ అమ్మవారికి నివేదన చేసే ప్రతి పదార్థంలోనూ విపరీతంగా మిరియాలు ఇవ్వబడతాయి కారంగా ఉంటాయి అంటే కారం అంటే ఎర్ర కారం క్షారం కలిగి ఉంటాయి ఎసిడిక్ నేచర్ ని చేయడం ద్వారా ప్రకృతిలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి శక్తిని స్వీకరించడం ద్వారా అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని పొందడానికి ఈ నెల చాలా అద్భుతమైనటువంటి మాసం అనమాట అంటే ఇంత సరిపోతుంది సరిపోతుంది దీన్ని కూడా ఇది పీల తీయొద్దామా కడిగేసి చిన్న చిన్న మొక్కలు చేసేసుకో ఇప్పుడు మీకు జ్యూస్ అవ్వడం కోసం కొంచెం ఎక్కువ తీసుకోండి ఏం కాదు తాగేవాళ్ళు ఎవరైనా సరే ఇంతకన్నా ఎక్కువ అంటే ఒక మూడు అంగుళాలు సరిపోతుంది మలబద్ధక సమస్యని కూడా ఇది తొలగిస్తుంది అంటే మలబద్ధకం ఉన్న వాళ్ళకి ఆస్తమం ఉంటుంది ఆస్తమం ఉన్న వాళ్ళకి కంపల్సరీ మలబద్ధకం ఉంటుంది దీన్ని వాడడం ద్వారా రెండు సమస్యలు కూడా క్యూర్ అవుతాయి ఇది కంటిన్యూగా మనం ఒక త్రీ మంత్స్ వరకు వాడుకోవాల్సి ఉంటుంది ఓకే ఈ ఇష్యూ ఉన్న వాళ్ళు ఇష్యూ ఉన్న మామూలుగా రెగ్యులర్ మెయింటెనెన్స్ అయితే ఒక వన్ మంత్ ఈ ఆశ్వీజ మాసం అంతా కూడా మునక్కాలు ఎక్కువ వాడుకోవడం మంచిది చూసారా ఆ ఘాటే మునక్కాళ్ళ నుంచి వచ్చే ఘాటే కొంచెం హార్బుల్గా అనిపిస్తూ ఉంటుంది అద్భుతమైనటువంటి ఎనర్జీస్ ఉన్నాయి దాంట్లో కాస్మిక్ ఎనర్జీ ఇవి కేవలం ఇప్పుడు మీరు జ్యూస్ చేయడానికి మాత్రం మొత్తం ములక్కాడిని కట్ చేస్తున్నారు మామూలుగా అయితే ఎవరైనా చేసుకోవాలనుకున్నప్పుడు ఒక రెండు మూడు అంగుళాలు అంతకు మించి ఎక్కువ వాడద్దు పూటకి రెండు రెండు పూట్ల ఉదయం సాయంత్రం రెండు తీసుకోవచ్చు గ్రహ స్థితుల్లో తీసుకుంటే కుజుడు శుక్రుడు కలయిక ఈ పార్ట్నర్స్ మ్యారేజ్ పార్ట్నర్స్ భార్యాభర్తల మధ్య అన్యూత్యత తగ్గడానికి కూడా కొన్ని కారణాలు ఉంటాయి ఆ కారణాన్ని కూడా ఈ రెండు కాంబినేషన్ తీసేస్తాయి భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా పెరుగుతుంది ఈ జ్యూస్ రెగ్యులర్ గా తీసుకోవడం వల్ల దాంపత్య జీవితం కూడా సుఖమయంగా ఉంటుంది అనమాట గురువుజీ జనరల్ కానీ బూడిద గుమ్మడికాయ జ్యూస్ అయితే చాలా ఫేమస్ అయిపోయింది అందరు కూడా తీసుకుంటూ ఉన్నారు సో పర్టిక్యులర్ ఏజ్ అంటే ఏమైనా ఉంటుందా ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ స్టార్ట్ చేయడానికి సంవత్సరం అమ్మ చిన్నపిల్లలు అక్కడి నుంచి ఇది నాచురల్ ఏమీ కెమికల్స్ కాదు కాబట్టి ఎలాంటి ప్రమాదం ఉండదు సో దీంట్లో చిన్న ఒక అంటే ఇచ్చే డోస్ తగ్గుతుంది అంతే చిన్నపిల్లలైతే స్పూన్ రెండు స్పూన్లు ఇచ్చుకుంటూ తీసుకెళ్తాం ఫుడ్డే కదా మీరు భోజనం పెడుతున్నారు పిల్లలకి అన్నప్రాసన అయిపోయింది అని అన్ని పెడుతున్నారు కదా పప్పులు అవి వాటితో పాటు ఇవి కూడా అక్కర్లు అవి పెడతారు చేసుకోవడానికి గట్ హెల్త్ మునగా కాడులు ప్లస్ జ్యూస్ జనరల్ గా మనం ఒక జ్యూస్ కోసం కాబట్టి ఎక్కువ క్వాంటిటీ జ్యూస్ కావాలి కాబట్టి మనం ఇంత యూస్ చేసాం మునుగ కాడ లేదంటే ఇద్దరు ముగ్గురు ఉంటే గ్రామ్స్ బుడిదుగుమ్ముడికాయ ఒక ముగ్గకాడ వేసేసుకోవచ్చు ఇద్దరు ముగ్గురు తీసుకోవచ్చు ఒక మనిషికి అయితే మాత్రం ఎక్కువ తీసుకోవద్దు తట్టుకోవడం కష్టం ప్రమాదం ఏమి ఉండదు కొంచెం తల తిరిగినట్టుగా కడుపులో గాబరాగా ఉంటుంది మన భారతీయ సాంప్రదాయంలో తమలపాకులు విరివిగా వాడటం అనేది ఎప్పటి నుంచో ఉంది ఇప్పుడు అది పూర్తిగా పోయి ఇదేదో ఫ్యాషన్ అయింది కిళ్ళు వేసుకోవడం అనేది ఫ్యాషన్ కానీ తాంబూల సేవనం అనేది ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి దాంట్లో వాడేటువంటి ఇలాచి లవంగాలు ఇవన్నీ కూడా ఔషధాలు ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడం కోసం కంపల్సరీ కిళ్ళీని వాడతాం దాంట్లో ఇప్పుడు మనం అది లేదు కాబట్టి ఇలా జ్యూస్లో వాడేస్తాం ఎవరైతే పిల్లల్లో హంబుల్నెస్ లేదు అనుకువ లేదు అని బాధపడుతున్నారు వాళ్ళు రెగ్యులర్గా మునక్కాడని వాడితే వాళ్ళలో ఆ పిల్లల్లో ఉన్నటువంటి ఆ భావోద్వేగం ఏదైతుందో అది అనుకోని పెంచుతుంది సో గురుజీ లంగ్స్ క్లియర్ చేసుకోవడానికి గట్ హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవడానికి గుమ్మడికాయ మునగకాడ జ్యూస్ రెడీ అయిపోయింది కావాలనుకున్న ఉప్పు వేసుకోవచ్చు లేదనుకుంటే ఇంట్లో అంటే మునక్కాడ ఉంది కాబట్టి తేనె కూడా వేసుకోవడానికి అవకాశం ఉంది ఓకే మామూలుగా అయితే ఉప్పు కూడా వేసుకోవచ్చు ఉప్పు మిరియాల పొడి కొంచెం నిమ్మకాయ జనరల్ గా చెప్పాలంటే ఈ వెజిటబుల్ జ్యూసెస్ చూస్తుంటే చాలా గ్రీనిష్ గా చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి అంటే గ్రీన్ అంటేనే కంటికి ఇంపుగా ఉంటుంది కదా గురుజీ ప్రకృతి ఆ కలర్ కూడా మనకి హెల్త్ కి ఉపయోగపడుతుంది కలర్ థెరపీ కూడా చెప్తూ ఉంటారు సో లంగ్స్ క్లియర్ అవ్వాలంటే ఊపిరి సరిగ్గా అందాలంటే ఇలా వెజిటబుల్ జ్యూసెస్ తీసుకోవాలి మునక్కాడ బూడిదు గుమ్మడికాయ కాంబినేషన్స్ బట్టి ఉంటాం ప్రస్తుతానికి అయితే మనం న్యాచురల్ గా చెప్పడానికి బూడిదుగుమ్మడికాయని ఇది ఊపిరితిత్తులను శుభ్రం చేస్తుంది గుడ్డల్లో పట్టేసినటువంటి ఫ్లమ్ని క్లియర్ చేస్తుంది ఈ సీజన్ లో సహజంగా అంటే ఏ సీజన్ అయినా సరే ఇది తన పరిమితం చేస్తుంది రెస్పొరేటరి కి అద్భుతమైనటువంటి ఔషధం డైజెస్ ఇష్యూస్ కి డైజెస్ సిస్టమ్ కి అద్భుతమైనటువంటి ఔషధంగా తీసుకోవచ్చు ఎస్ కచ్చితంగా గురుగారు చాలా చక్కగా చెప్పారండి అందరూ కూడా పాటించాలని కోరుకున్నాం ఎస్ జనరల్ గానే ఇంతకు ముందు మనము చూస్తే బయట ఫ్రూట్ జ్యూసెస్ అలా షాప్స్ ఉండేవి ఇప్పుడు వెజిటబుల్ జ్యూసెస్ తీసుకుంటూ వచ్చేసాయి పూర్తిగా అవగాహన తెచ్చుకుని చేసిస్తు ఉంటే ఒంట్లో బాగాలేదు అనారోగ్యంగా కొంచెం ఇబ్బంది పడుతున్నాం ఆ జ్యూస్ సెంటర్కి వెళ్ళి రెగ్యులర్గా మనం ఆ జ్యూస్ అంటే చేసుకోవడానికి అందరికీ అవ్వదు కాబట్టి ఆ జ్యూస్ సెంటర్లోకి వెళ్ళి పర్టికులర్ జ్యూస్ తాగితే సమస్య తగ్గిపోతుంది ఖచ్చితంగా గురుగారు చాలా చక్కగా చెప్పారండి ధన్యవాదాలు సూర్యస్మితి